Santhu, thanks for the gift. Anyways, take care.
Miss you too.
ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
సంతోష్, ఎందుకింత ఎమోషనల్ అయిపోతున్నా?
టెన్త్ నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this pain. I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను. వీడేంటి లిఫ్ట్ దగ్గర
నా టైం బాగున్నట్లేదు.
ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడితో లిఫ్ట్లో వెళ్ళడం అవసరమా?
ఈడేంటి ఇలా ఉన్నాడు? ఈడికి తోడు అది. బా
మమ్మీ, కిషోర్ గాడు హింసించేస్తున్నాడు. మెయిల్లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు.
ఆ మెయిల్ ఐడి మార్చేయచ్చు కదరా.
అది సరే, ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఒక్కదాన్నే వెళ్ళాలంటే భయం వేస్తుంది. నువ్వేమో రాలేవు.
పోనీ నీ ఫ్రెండ్ ఎవరినైనా తీసుకెళ్ళొచ్చు కదా.
ఎవరు వస్తారు? ఎవరి పనులు వాడుకున్నాయి.
పోనీ ఎదురింటి అబ్బాయి వస్తాడేమో అడుగుదామా?
వాడా మాడు మొహోడు, నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు. నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు.
చూసావా, నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళు పెడతాడు. పెళ్ళైనవాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడ్డు. సో ఫుల్ సేఫ్. జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొస్తాడు. పద వెళ్ళి అడుగుదాం.
మనమ్మా వాటర్ ఆపేస్తావా? వాటర్ ఆపేస్తావా?
రే అద్దెకున్నాళ్ళు అరుపు వింటే ఆ ఆనందమే వేర్రా.
అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి. నేను చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. కమ్మటి కప్పు
ఏయ్, ఈ అపార్ట్మెంట్ నుండి వెళ్ళే లోపు పది మంది కూలీలు పెట్టి చంపించేస్తా. వెళ్ళి మాట్రే.
నా వల్ల కాదు రే. ఆడు రెంటోలంటేనే పురుగుల కంటే హీనంగా చూస్తున్నాడు.
బా
ఎల్లు ఆడనేమో. అమ్మో
రే చెప్తాను ఆంటీ, మీ మీరా? సారీ అండి, వన్ మినిట్.
ఓకే.
సారీ.
చెప్పానా వీడి దగ్గర చాలా ఎద్ద విషయాలు ఉన్నాయని?
ఇదేంటి అలా మంది తెచ్చింది? చెప్పండి ఆంటీ.
ఏం లేదు బాబు, మా శ్రేయాని కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది.
భయం ఏం జీవిస్తావు ఇంట్లో?
ఏం బాబు తీసుకెళ్తావా?
అది కాదు ఆంటీ, యాక్చువల్గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్కి ఇచ్చాను.
పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళండి.
అలా కాదంటీ, అది
ఏం అక్కర్లేదులే, నువ్వు రా మమ్మీ. నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు. మన మనమని తీసుకెళ్తాను, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణం పెడతాడు. నువ్వు పద.
ఇదిగో నీ వాట, మళ్ళీ లంచ్ అడుక్కోరాయ్.
రేయ్, ఇక్కడ తినేది?
ఎక్కడ తిన్నా ఇక్కడికే కదా రావాలి. తిను.
సరే గాని ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటుందంటావా?
ఏమో నాకేం తెలుసు, నీకే తెలియాలి.
ఆవిడ తెచ్చిన కర్రీ తింటావుగా, అప్పుడు తెలీదా?
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే రోయ్. మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా.
తీసుకెళ్ళొచ్చు. ఒకదాన్ని అంటించుకున్నందుకే పీకల్లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేలుతున్నాం, మళ్ళీ ఇంకోటా?
అబ్బో బయలుదేరాడండి పెద్ద మన్మధరావు. సార్ గారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు.
ఏ అబ్బే
ఒరే, ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది, లవ్ కాదు.
సర్లే, వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పనిచేసి పెడతా.
ఎప్పుడు నేను చచ్చాక?
ఏయ్ హ్యాంగ్ ఓవర్, ఎప్పుడు ఎలా మాట్లాడతావో తెలీదా? ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్గా చేద్దాం. చూద్దాం, ఇవాళ మనమ్మ గారితో బయటకు వెళ్ళిందిగా.
మనమ్మగారు తెలియదా?
రోడ్లు ఎంత అందంగా ఉన్నాయి.
అల్లరి చేయకు, కామ్గా కూర్చో.
పోరే పోరే పోరే. ఓ మొత్తం తిప్పేస్తారనుకున్నావమ్మా నాకు. ఎంత అందంగా ఉందో ఎప్పుడు చూడలేదు. అదిగో హైటెక్ సిటీ.
ఏడీడు?
అబ్బో ఎప్పుడు టీవీలో చూసామండి.
ఏయ్, ఇక్కడేం చేస్తా?
చూస్తున్నానమ్మా.
రా.
అన్నా లే అన్నా అన్నా కొంచెం లిఫ్ట్ ఇవ్వా, ఆ బండి దగ్గరికి పోనీ అన్న.
ఏంట్రా నీ గోలా?
ఆ కర్రే ఆయిల్ రాయాలి. కర్ర తీసుకొని చెప్పకుండా వచ్చాడన్నా. ఆ బండి ఆ బండి అన్నా. అయ్యా దొరికింది కర్ర.
అమ్మా రే నువ్వా కర్ర? పాపం తిరగడా పాపం బాగుంది ఎప్పరే.
ఇచ్చేనా ఎదో కర్ర.
మళ్ళీ దిగిపోయాడా? ఎక్కడ చచ్చాడు వీడు?
రాయరా అద్దే అలా రాయ్. తప్పైపోయిందమ్మా తప్పైపోయిందమ్మా, సేమ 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 ఇంకెప్పుడు చేయనమ్మా, తప్పైపోయిందమ్మా.
ఇక్కడి నుంచి నిన్ను ఈడ్చుకొని వెళ్తాను చూడు, నరకం చూపించావుగా నాకు.
అంతా నీ వల్లేరా.
హాయ్ శ్రీ.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది. నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చాయి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు, కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు. నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడతాని చెప్తే అర్థం కాదా?
జెంటిల్మెన్ అన్నమాట. నమ్మొచ్చు. మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.